ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ ఏలినాటి శని కాలంలో కుంభరాశి వాళ్ళు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, అనేక రకాలుగా కష్టాలను ఎదుర్కొంటున్నారు, అనేక రకాలుగా బాధలను ఎదుర్కొంటున్నారు. అయితే శని వక్రత్యాగం పొందినప్పటి నుంచి కూడా కుంభరాశి వాళ్ళకి ఏదో మేలు జరుగుతుందని, ఏదో కలిసి వచ్చేస్తుందని, కోట్లకు కోట్ల రూపాయలు ధనం కలిసి వచ్చేస్తుందని, లేకపోతే మనశ్శాంతి పెరిగిపోతుందని, సుఖ సంతోషాలు పెరిగిపోతాయని ఇలాగా చాలామంది మనం చెప్పగా మనం వింటున్నాం. అయితే నిజంగా అలా జరుగుతుందా? కుంభరాశి వాళ్ళకి నిజంగా అలా జరుగుతుందా అంటే ఇక్కడ మనం చాలా సందర్భాలలో లేదని చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ వీళ్ళని పీడించుకు తినేవాడు ఒక శని భగవానుడే కాదు, అక్కడ కుజుడు కూడా ఉన్నాడు ఇంకో పక్కన. ఆ కుజుడు కూడా వీళ్ళకి ఒక పక్కన కుజుడు, ఒక పక్కన కేతువు, ఒక పక్కన శని భగవానుడు, ఇంకో పక్కన గురుడు కూడా. ఎప్పుడూ కూడా శుభాలను కలిగించే గురుడు కూడా చతుర్థ స్థానంలో ఉన్నాడు. చతుర్థ స్థానంలో ఉన్న గురుడు మీకు అది విద్యాస్థానం అయినప్పటికీ కూడా దేవరించే అలవాటు చేస్తాడు. అంటే దేవరించడం, ప్రతిదానికి దేవరించడం, ప్రతిదానికి ఎవరినొకటి కాళ్ళు పట్టుకోవడం, ప్రతిదానికి ఎవరికొకటికి రిక్వెస్ట్ చేయటం. ఒరే బాబు నాకు ఈ పని ఇప్పించరా, నాకు ఈ డబ్బులు ఇప్పించరా, నాకు ఈ ఉద్యోగం ఇప్పించరా, నన్ను ఈ కష్టాల నుంచి గట్టెక్కించరా బాబు అనే ఫలితాన్ని కలుగజేస్తాడు గురుడు. గురుడు అంత యోగకారకుడు కాడు. చతుర్థ అర్ధాష్టమంలో ఉన్నాడు గురుడు. అర్ధాష్టమ గురుడు ఖచ్చితంగా యోగకారకుడు కాదు కుంభరాశి వాళ్ళకి. అందువల్ల ఖచ్చితంగా కూడా మనం ఇతరులను రిక్వెస్ట్ చేస్తేనే కానీ ఆ పని కాదు, ఇతరుల్ని ప్రాధేయపడితేనే కానీ పని కాదు. ఆ పని కూడా పూర్తిగా అవుతుందా అంటే అది కూడా గ్యారంటీ లేదు. వాడి ఇష్టాయిష్టాలను, అవతల వాడి ఇష్టాయిష్టాలను బట్టి ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇలాంటి పరిస్థితుల్లో కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా మానసికంగా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళు బాధ ఇతరులకు చెప్పుకోలేరు, వాళ్ళు పడుతున్న కష్టాలు ఇతరులకు చెప్పుకోలేరు, వాళ్ళు పడుతున్న బాధలను ఇతరులకు చెప్పుకోలేరు. పైకి మాత్రం నిండుకుండలా కనిపిస్తారు. ఆ నిండుకుండలా కనిపించి కనిపించగానే ఎదుటి మనిషి ఏమనుకుంటాడు, అబ్బా బాగానే సంపాదిస్తున్నాడు కుర్రాడు, బాగానే సంపాదన, కోట్ల కోట్లు సంపాదించేస్తున్నారు, కోట్ల కోట్లు కూడబెట్టేస్తున్నారు, ధనధాన్యాలతో తోలతూగుతున్నారు, సప్తైశ్వర్యాలతో తోలతూగుతున్నారని ఒక రకమైన అభిప్రాయంలో ఉంటాడు అవతల వ్యక్తులు. ఆ అభిప్రాయం ఉండి వాళ్ళ మీద, కుంభరాశి వాళ్ళ మీద ఇంకా ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోతూ ఉంటారు. అంటే కుంభరాశి వాళ్ళు ఏంటంటే అలా ఉండటం వాళ్ళ నైజం. ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని సమస్యలున్నా కూడా వాళ్ళు వాళ్ళలో వాళ్ళు దిగమింగుకుంటారు తప్పించి పక్కవాడికి ఎట్టి పరిస్థితిలో కూడా తెలియజేసే ఆస్కారం ఎవరు. ఎన్ని బాధలున్నా వాళ్ళు పైకి నవ్వుతూ కనిపిస్తారు, పైకి ఆర్భాటంగా హోందాగా కనిపిస్తారు, గంభీరంగా కనిపిస్తారు తప్పించి తమ బాధలు ఇది అని చెప్పడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా సాహసం చేయరు. ఒకవేళ చేస్తే కనుక అది ఎదుటివాడు మనల్ని చులకన చేస్తాడేమో అన్న ఒక రకమైన అభిప్రాయం ఉంటుంది. వీళ్ళకి విపరీతమైన ఆత్మాభిమానం ఉంటుంది కుంభరాశి వాళ్ళకి. ఈ ఆత్మాభిమానంతో సొంత వ్యక్తులను కూడా వాళ్ళు నాకు పలానా ఇది కావాలి, పలానా చేసి పెట్టని అడిగే మనస్తత్వం వీళ్ళకి ఉండదు. అది సొంత అక్క చెల్లెళ్ళైనా, అన్నదమ్ములైనా, ఇతర కుటుంబ సభ్యులైనా, స్నేహితులైనా నాకు పలానాది అవసరం ఉంది, నాకు పలానా చేసి పెట్టండి అనేది మాట వీళ్ళ దగ్గర ఉండదు. అంత అభిమానం ఉంటుంది వీళ్ళకి. ఉన్న దాంట్లో వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు అడ్జస్ట్ అవ్వడానికి ప్రయత్నాలు చేస్తారు తప్పించి వాళ్ళు తమ యొక్క కష్టాలను ఇతరులకి చెప్పుకునే ప్రయత్నం చేయరు. కుంభరాశి వాళ్ళలో చాలామందిలో అది ఉంటుంది ఆ లక్షణం. అందువల్ల తమలో తామే కుమిలిపోయే పరిస్థితులు ఉంటాయి. ఎదుటివాడికి చెప్తే ఏ విధంగా వాడు ఏ విధంగా చులకన చేస్తాడో, ఏ విధంగా మనల్ని తక్కువ చేసి మాట్లాడుతాడో ఒక భయం కుంభరాశిలో ఉంటుంది, కుంభరాశి వాళ్ళలో ఉంటుంది. అలాగే వీళ్ళకి ఎప్పుడు కూడా భవిష్యత్తు గురించి బెంగ అనేది ఉంటుంది డెఫినెట్గా. అందులో జన్మరాశిలో శని ఉన్నాడు. శని భగవానుడు ఎంత సొంత రాశి అయినా ఆయన టెన్షన్ పెట్టకుండా ఎందుకుంటాడు? ఖచ్చితంగా టెన్షన్ పెడతాడు ఆయన. ప్రతి విషయంలో టెన్షన్ పెడతాడు, డబ్బు విషయంలో కానీ, కుటుంబ వ్యవహారాల్లో కానీ, ఇతరత్ర వ్యవహారాలు కానీ. టెన్షన్ పెట్టకుండా శని భగవానుడు ఉండడు. కాకపోతే కొంచెం తీవ్రత తక్కువ ఉంటుంది అంతే. ఆ టెన్షన్ పెట్టడం, ఇక్కడ పరిస్థితులు అనుకూలించకపోవటం, పరిస్థితుల్లో సమస్యలు, ఇబ్బందులు, ఆటంకాలు, ధనం లేకపోవటం, ఒకవేళ ఉన్నా అది తగ్గిపోవటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. ఒక రకమైన ఆత్మ న్యూనత వీళ్ళని పట్టి పీడిస్తూ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళలో ఎంత ప్రతిభా పాటవాలున్నా, ఎంత సామర్థ్యం ఉన్నా కూడా ఆ ప్రతిభా పాఠవాలని వెనక్కి తీసే నాదుడు కనిపించడు. మీకు మీరు గతంలో సహాయం చేసిన వ్యక్తులే ఈ కాలంలో మీరు ఎవరన్నా వాడి దగ్గరికి వెళ్తే కనుక వాడు సెల్ ఫోన్ కట్టేసి కూర్చోవటం, లేకపోతే మీకు తప్పించుకు తిరగడమో చేస్తారు. అలా ఉంటుంది పరిస్థితి. అలాగే ప్రతిదానికి కూడా, ప్రతి విషయానికి కూడా ఎదుటి మనిషిని అడుక్కోవాలి, రిక్వెస్ట్ చేయాలి. అలా చేస్తేనే కానీ వీళ్ళకి ఎంతో కొంత పని దొరకదు. ఇలాంటి పరిస్థితి, ఇలాంటి మానసికమైన సంఘర్షణలో కుంభరాశి వాళ్ళు నలిగిపోతూ ఉంటారు. ఒక పక్కన కుటుంబ బాధ్యతలు, ఇంకో పక్కన పిల్లల బాధ్యతలు, ఇంకొక పక్కన వ్యక్తిగత జీవితం, భవిష్యత్తు, ఇవన్నీ కూడా కుంభరాశి వాళ్ళకి చాలా వరకు ఇబ్బందికరంగా మారుతాయనే విషయాన్ని గమనించాలి. ఏం చేసినా కూడా మీకు అవి డబ్బుల కింద మారవు. మారినా కూడా అది తక్కువే. 100 రూపాయలు పని చేస్తే అందులో 10 రూపాయలే మీకు దక్కుతుంది, మిగతా 90 రూపాయలు కూడా ఏదో విధంగా వెళ్ళిపోతుంది. 100 రూపాయలు పని దొరికితే అందులో 10 రూపాయలే మీకు సొంతం అవుతుంది, మిగతా 90 రూపాయలు వెళ్ళిపోతాయి. దీనికి తోడు పిల్లలకు సంబంధించిన మానసికమైన ఆందోళన కూడా ఎక్కువగా ఉంటుంది. పిల్లలు చెప్పిన మాట వింటలేదని, తాము చెప్పినట్టు చేయట్లేదని, వాళ్ళు ఇంకా సెటిల్ కాలేదని, వాళ్ళకి పెళ్ళిళ్ళు కాలేదని, వాళ్ళకి ఉద్యోగాలు రాలేదని, ఇలాంటి మానసికమైన వేదన ఉంటుంది. ఇంకో పక్కన పార్ట్నర్స్ యొక్క సహకారం లభించకపోవటం, మనం ఎంత మంచిగా ఉన్నా కూడా పార్ట్నర్స్ మనకు సహకరించకపోవటం, మనం ఎంత ఔదార్యం చూపించినా పార్ట్నర్స్ మనకు సహకరించకపోవటం, మనల్ని అర్థం చేసుకోకపోవటం, మనల్ని దూరం పెట్టడం, లేదా మనకు మనశ్శాంతికి దూరం చేయటం మనల్ని, ఇలాంటివన్నీ కూడా కలగడానికి అవకాశం ఉంటుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో కుంభరాశి వాళ్ళు ఏం చేయాలి? ఏం చేస్తే ఈ ఫలితాలన్నీ కూడా, ఈ సమస్యలన్నీ కూడా తీరుతాయని గనక మనం చూసుకుంటే ఖచ్చితంగా కూడా దైవనామస్మరణే చేయాలి, ఇంకేం వేరే ఆలోచన లేదు. మనస్సు ప్రశాంతంగా ఉండాలి ముందు. మనస్సు ప్రశాంతంగా ఉంటేనే బుద్ధి సక్రమంగా ఉంటుంది. అందువల్ల మనస్సుకి చికిత్స చేయాలి, మానసికమైన ఆనందాన్ని పెంచుకోవాలి. మరి ఇన్ని కష్టాలు సమస్యలు ఉంటే మానసికమైన ఆనందం ఎలా వస్తుందండి అడగచ్చు మీరు.
అందుకనే ప్రతిరోజు కూడా మీరు శివనామస్మరణం చేయాలి, శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయాలి, చంద్ర జపం చేయాలి, చంద్రుడిని ఆరాధించాలి. చంద్రుడిని ఆరాధించి శివుని చుట్టూ ప్రదక్షిణ చేసి శివుడికి ఆరాధన చేస్తే మానసికమైన ప్రశాంతత చేకూరుతుంది. ఈ మానసికమైన ప్రశాంతత ఎప్పుడు చేకూరుతుందో అప్పుడు మనం కరెక్ట్గా ఆలోచిస్తాం, కరెక్ట్గా మనం నిర్ణయాలు తీసుకుంటాం, నేర్చుకునే స్థితికి వెళ్తామన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయినప్పటికీ కూడా మీకు ఇన్ని సమస్యలున్నా కూడా మీ కుటుంబ సభ్యులన్నా మీకు సహకరిస్తారా? అక్కడి నుంచి కూడా సహకారం ఉండదు. మీ అక్కలు కానీ, అన్నదమ్ములు కానీ, సోదరీమణులు కానీ, ఇతర కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలకు కూడా మీకు ఎట్టి పరిస్థితిలో కూడా అవకాశం ఉండదు అన్న విషయాన్ని గమనించాలి. మొదటి నుంచి కూడా కుంభరాశి వాళ్ళకి అందరూ శత్రువులే, దాదాపుగా చుట్టూ ఉన్న వాళ్ళంతా శత్రువులే. అందరూ నవ్వుతూ మాట్లాడతారు అంతే తప్పించి ఎక్కువ శాతం శత్రువులే ఉంటారు. ఎందుకంటే వీళ్ళు చాలా ఓపెన్ మైండెడ్ కాబట్టి ఊరికనే శత్రువులు అయిపోతారు. అందువల్ల కుంభరాశి వారు ఆ విషయాలన్నీ కూడా పక్కన పెట్టేసి మీ టార్గెట్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద దృష్టి పెట్టండి, వాటి మీద మీరు దృష్టి పెట్టండి, వాటి మీద మీరు కొంచెం ఎక్కువ సాధన చేయండి, ఎక్కువ కృషి చేయండి, చిత్తశుద్ధితో పనిచేయండి. సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, ఆటంకాలు వస్తాయి, మిమ్మల్ని ఆపే వాళ్ళు ఉంటారు, చెడగొట్టే వాళ్ళు ఉంటారు, మీ మీద ఈర్ష్యపడే వాళ్ళు ఉంటారు, అన్నీ ఉంటాయి. అన్నీ ఉన్నప్పటికీ కూడా వాటిలన్నింటినీ కూడా తట్టుకుని ముందుకెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. అలాంటప్పుడే మీకు అంతిమంగా విజయం లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.